సాధారణంగా నీటిలో ఎంతసేపు ఉండగలం? రెండు గంటలు, మహా అయితే మూడు గంటలు. ఈతలో ఎంతో నైపుణ్యం ఉన్నవారు కూడా స్విమ్మింగ్ పూల్లో ఎక్కువసేపు ఉంటే ఊపిరాడదు. కానీ ఆ యువతి మాత్రం ఏకధాటిగా ఇరవై రెండు గంటలు నీటిలోనే ఉండగలదు. జలకన్యలా శరీరాన్ని విభిన్న ఆకృతుల్లోనూ తిప్పగలదు. స్విమ్మింగ్ పూల్లో యోగాసనాలు వేస్తూ ఔరా అనిపిస్తోంది. జిల్లా, రాష్ట్ర స్థాయిలోనే కాదు, ఏకంగా దేశ స్థాయిలోనూ ఎన్నో అవార్డులు సొంతం చేసుకుంది.
స్విమ్మింగ్ పూల్లో చేపపిల్లలా ఎంతో వేగంగా ఈత కొడుతూ యోగాసనాలు వేస్తున్న ఈ అమ్మాయి పేరు సాహితి. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం కొత్తకోటకు చెందిన సర్వేశ్వరరావు నాగజ్యోతి దంపతుల కుమార్తె. బీటెక్ చదువుతున్న సాహితీకి స్విమ్మింగ్ అంటే మహా ఇష్టం. కుమార్తె అభిరుచిని గమనించిన తల్లిదండ్రులు సాహితీ ఆరో ఏట నుంచే ఈతలో శిక్షణ ఇప్పించారు. అంతేకాదు, సాహితీకి యోగాసనాలు వేయటం కూడా వచ్చు. ఈ క్రమంలోనే ఈత కొలనులో యోగాసనాలు ఎందుకు వేయకూడదు అనే ఆలోచన తట్టింది. పట్టుబట్టి మరీ తల్లిదండ్రులను ఒప్పించి అందులోనూ తర్ఫీదు తీసుకుంది. ఈతలో ఎన్నో మెలకువలు నేర్చుకుంది. స్విమ్మింగ్ పూల్లో రకరకాల జల విన్యాసాలు చేస్తూ అబ్బురపరుస్తోంది. పిల్లల్లో స్ఫూర్తి నింపేందుకు నర్సీపట్నంలో ఓ ప్రైవేటు రిసార్టులో జల విన్యాసాల ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈత కొలంలో యోగాసనాలు వేసిన సాహితీని అక్కడికి వచ్చిన వారు మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. కేరింతలు కొడుతూ సాహితీని అభినందించారు.
ఎవరు కోచ్ లేరండి, తను ఓన్ గా నేర్చుకునేది. అలాగే స్విమ్మింగ్ నేర్పిస్తూ నేర్పించడం జరిగింది. తను ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి జల యోగాసన అనేది ప్రాక్టీస్ చేసింది. మేము డైలీ యోగా ప్రాణాయామం చేస్తూ ఉంటాం ఇంట్లో. అది చూసి తను వాటర్ లో ఎందుకు చేయకూడదు అని కొత్తగా ట్రై చేద్దామని చెప్పి వాటర్ లో యోగాసన స్టార్ట్ చేసి తను అంచెలంచెలుగా ఈ స్థాయికి ఎదిగిందండి. ట్వెల్వ్ అవర్స్ ఇప్పుడు twenty two to twenty four hours తను వాటర్ లో పద్మాసన అండ్ శవాసనలో ఫ్లోట్ అయిపోయి ఉంటుంది. దీనికి గాను Vajra book of world record, India book of world record, Kalam book of world record, genius book of world record, Limca book of world record ఇలా చాలా వచ్చాయండి. థర్టీ టూ వచ్చాయి ఇప్పటికి.
స్విమ్మింగ్ అనేది ప్రతి మనిషికి చాలా అవసరం. ఈవేళ ఒక్క అమ్మాయి ఆ తల్లిదండ్రుల ప్రేరణతో ఎంతో కష్టపడి నేర్చుకోవాల్సి వచ్చింది. ఇక్కడ మనకి ఇక్కడ ఈ ఉన్నందుకు స్విమ్మింగ్ పూల్స్ ఉన్నందుకు బంగారం గారు పెద్ద మనసు చేసుకుని ఒక ప్యాకేజ్ లాగా, అంటే మామూలుగా వచ్చి ఇక్కడ చేయాలని ఐదు వందల రూపాయలు కడితేనే కానీ మొత్తం రిసార్ట్స్ చూసి స్విమ్మింగ్ చేయడానికి అవకాశం లేదు. కానీ ఇటువంటి ఓన్లీ స్విమ్మింగ్ కోసం తక్కువ ప్యాకేజ్ పెట్టి అందరికీ స్విమ్మింగ్ నేర్చుకునే అవకాశం కల్పిస్తే బాగుంటుందని చెప్పి నా కోరిక.
విభిన్న ప్రతిభతో దూసుకెళ్తున్న సాహితీని ఇప్పటికే ముప్పై రెండు అవార్డులు వరించాయి. రెండు వేల పంతొమ్మిదిలో ప్రాణాలను పణంగా పెట్టి రేవు పోలవరం బీచ్లో మునిగిపోతున్న ఇద్దరు పిల్లల్ని కాపాడింది. ఇందుకుగాను సాహితీని సాహస బాలికగా గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఉత్తమ జీవన్ రక్ష అవార్డుతో సత్కరించింది. భవిష్యత్తులో Guinness book of world record సాధించాలనేదే తన ఆశయమని సాహితీ అంటోంది.
ఆ, నేను వాటర్లో ఎంతసేపు అయినా పడుకొని ఉండగలను. ట్వంటీ టూ అవర్స్ అలా స్టాండ్ బై లో ఉండగలను.
దానికి గా- దానికి నాకు థర్టీ టూ వరల్డ్ రికార్డ్స్ వచ్చినాయి. అలానే టూ థౌజండ్ నైన్టీన్ లో జరిగిన రేవు పోలవరం ఒక యాక్సిడెంట్ లో ఇద్దరు పిల్లల్ని కాపా కాపాడి తీసుకొచ్చాను. దానికోసం నాకు ఉత్తమ జీవన రక్ష పథకం వచ్చింది. నాకు జరగడానికి అన్నిటికీ ప్రోత్సాహం ఇచ్చింది అమ్మా నాన్న. వాళ్ళిద్దరు లేకపోతే ఈ రోజు ఇన్ని చే- ఇన్ని సాధించగలిగేదాన్ని కాదు. లైఫ్ లో ఇంకా స్విమ్మింగ్ లోనే అయితే Guinness Book of World Record సాధించాలన్నది నా డ్రీమ్. అది సాధించడానికి ట్రై చేస్తున్నాను.